తొలి ఏకాదశి ఈ సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి తిథి జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై ఐదున సాయంత్రం ఆరు యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై జూలై ఆరున రాత్రి తొమ్మిది పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. బ్రహ్మ ముహూర్తం వచ్చేసి జూలై ఆరో తేదీ ఉదయం నాలుగు గంటల నుండి నాలుగు నలభై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం వచ్చేసి మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. విజయ ముహూర్తం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల నలభై నిమిషాల వరకు. సంధ్యా ముహూర్తం వచ్చేసి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. త్రిపుష్కర యోగం వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి నల్ పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. రవియోగం వచ్చేసి ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి పది నలభై రెండు నిమిషాల వరకు. తొలి ఏకాదశి పంచాంగం.